చరిత్రాత్మకమైన రాజకీయ ఘట్టాలు ఉంటూ ఉంటాయి, అక్కడక్కడ ఆయా సందర్భాల్లో ఉంటూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణ విడిపోయి ఒక రాష్ట్రంగా ఏర్పడటం, ఈ కొత్త రాష్ట్రం అనేక అంశాలలో జాతీయ స్థాయిలో ఉండే నాయకుల యొక్క అంచనాలు తలకిందులు చేస్తూ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ పార్టీ నాయకుల ఊహలకు కూడా అందకుండా అనేక రంగాలలో దేశంలోనే అగ్రస్థానంలో అనతి కాలంలో నిలవడం అనేది డెఫినెట్గా ఇది ఒక చరిత్ర. ఇవి భగవంతుని దయ వల్ల ఉద్యమ సందర్భంలో నేను ఏ మాటలైతే చెప్పినానో ఈరోజు 100కి 100% అవి నిజము అని చెప్పి రుజువు అవుతూ ఉన్నాయి. అట్లాంటి ఫలితాలే వస్తూ ఉన్నాయి. బంగారం లాంటి భూములున్న ఆదిలాబాద్ జిల్లాకు రేపు అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. శ్రీ ఎస్ఆర్ఎస్ నుంచి లిఫ్ట్ ముదోలు నియోజకవర్గం కావచ్చు, 17 మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు కంప్లీట్ చేయడం కావచ్చు, కొత్తగా చేపట్టబోతున్న కుప్టి లాంటి నియోజకవర్గం ప్రాజెక్టు కావచ్చు, చనాకా కొరాట బ్యారేజ్ అంటే లోయర్ పెన్గంగ ప్రాజెక్టు కావచ్చు, అందరి ఊహలను అందుకోకుండా అద్భుతంగా ఆదిలాబాద్ జిల్లా ఈరోజు పురోగమిస్తూ ఉన్నది. రేపు కూడా అదే పద్ధతిలో ముందుకు పోబోతూ ఉన్నది. అదే పద్ధతిలో యావత్తు తెలంగాణ రాష్ట్రం కూడా ఎవ్వరి ఊహకు అందకుండా ముందుకు పోతూ ఉన్నది. మొన్న మేము సర్వే చేయించినాం, టీఆర్ఎస్ పార్టీకి 111 సీట్లు గెలుస్తుందని చెప్పి సర్వే వచ్చింది. At the same time Bharatiya Janata Party నాయకులు ప్రకటించినారు, గతంలో నరేంద్ర మోడీ గారికి 39% ఉండే దేశంలో ఇప్పుడు 46% అయిందని వాళ్ళు చెప్పినారు. అదే బండారు దత్తాత్రేయ గారు ఏమంటాడు, మీ సర్వే తప్పు బోగస్ అంటాడు. మరి మీ సర్వే తప్పు అవుతుందా బోగస్ అవుతుందా? మరి మాది బోగస్ అంటే మీది కూడా బోగసే కావాలి కదా. అంటే సర్వేలు బోగస్ అంటే మరి మీ సర్వే కూడా బోగసే అవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి సర్వేలు బోగస్ కావు, మన ధమాకులు బోగస్ ఉన్నాయి. వాస్తవం ఏంటంటే వాస్తవాలను జీర్ణించుకునే పరిస్థితిలో అవి మనకు అరుగుతలేవు, డైజెస్ట్ అవుతలేవు. కారణం ఏంటంటే ఫ్యాక్ట్స్ అట్లే ఉంటాయి, చాలా కఠినంగానే ఉంటాయి. ప్రజలు కూడా చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటారు. మనకు శశబిశలు ఉంటాయి, హైదరాబాద్లో మన కడుపులలో గ్యాస్ ఉంటుంది, కానీ కింద ఉండే ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ధర్మాన్ని న్యాయాన్ని అనుసరించి ఉంటారు. డెఫినెట్గా న్యాయం బట్టి పోతున్నారు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను అడుగుతా ఉన్నా, మీకు ఎందుకేనండి ఓటు ఈ రాష్ట్రంలో? నాకు అర్థం కాదు. ఏం చెప్పి మీరు ఓట్లు అడతారు? ఇలా మీరు కొత్తగా చూడని పార్టీ, ఒక 60 ఏళ్ళు ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించారు మీరు. ఇలా మీరు కొత్తగా ఏకదం స్వర్గంకి వెళ్ళి ఏమైనా ఊడిపడరా, దిగిపడరా? ప్రజలకు తెలియని వాళ్ళ మీ పరిపాలన చూడలేదా, మీ పద్ధతి చూడలేదా, మీ కాలంలో ఏం జరిగిందో తెలియదా?
ఇండియాలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వనటువంటి హై క్వాలిటీ పవర్ని సప్లై చేస్తూ ఉన్నాం. మోటార్లు కాల్తలేవు, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతలేవు, సబ్స్టేషన్లు ఆగిపోతలేవు, బ్రహ్మాండంగా నిరంతరాయంగా కరెంట్ వస్తూ ఉంది. ఈ ఒక్క పాయింట్ చాలదానండి మీ పనితీరుకు మా పనితీరుకు? ఇసుక మీద కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఏర్పడే నాటికి 22 కోట్ల ఆదాయం ఉండేనండి. ఆ 22 కోట్ల ఆదాయం 10 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో రోజుకింత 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 తగ్గి మీ పార్టీ నాయకులు అక్రమంగా దందాలు చేసి దోపిడీలాగా చేస్తే చివరికి 5 లక్షలు పడిపోయిందండి. 22 కోట్లు ఒక సంవత్సరానికి ఉన్న ఆదాయం 5 లక్షలకు పడిపోయింది. అది 5 లక్షల కోట్లు కాదు, సారీ. ఈరోజు టీఆర్ఎస్ గవర్నమెంట్లో 15-16 సంవత్సరంలో ఒక ఇసుక మీద నేను చెప్పేది, మీ సర్కారులో మీ హయాంలో సంవత్సరానికి 5 లక్షలు వస్తే మేము నోరు కట్టుకొని కడుపు కట్టుకొని దందాలని బంద్ చేసి స్మగ్లర్లను అరికట్టి మేము చేస్తే రాష్ట్రానికి వచ్చిన ఆదాయం 2015-16లో 370 కోట్ల రూపాయలండి. 5 లక్షల నుంచి 370 కోట్ల పోయింది. దాని తర్వాత ఇంకెన్ని చర్యలు తీసుకుంటే ఈ సంవత్సరం పోయిన గత సంవత్సరం 2016-17లో 432 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. 5 లక్షల నుంచి 432 కోట్లకు ఆదాయం పోయింది. అంటే ఎంత నిబద్ధతతోని, ఎంత సిన్సియారిటీతోని, ఎంత నిజాయితీతో పనిచేస్తే ఇది సాధ్యమైందండి? రైతు అనేవాడు నాశనమై ఆత్మహత్యలు చేసుకొని ఆగమైపోయి అడవుల పాలైపోతే తెలంగాణ బతుకు బొంబాయి దుబాయ్ బొగ్గుబాయి అయితే ఎన్నడన్నా మీరు పట్టించుకున్న పాపాన పోయినరా, మాట్లాడినరా, ఆలోచన చేసిండ్రా? ఇలా మేమెందుకు ఇస్తామన్నాం? తెలంగాణ సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉండి సర్వనాశనమైంది. కడతామన్న ప్రాజెక్టులు కట్టలే, వస్తాయనుకున్న నీళ్లు రాలే, భూగర్భ జలాల మీద ఆధారపడ్డం. వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే మళ్ళీ పూర్వ వైభవం తెలంగాణ రైతాంగానికి రావాలంటే వాళ్ళకి కావాల్సిన 2-3 కావాలి. ఒకటి నీళ్లు రావాలి, 100% తెచ్చి చూపిస్తాం, 2 ఏళ్లలో తెచ్చి చూపిస్తాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతా ఉన్నది, బ్రహ్మాండమైన వాటర్ తెలంగాణ అంతా కూడా అద్భుతంగా వచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ ఆదిలాబాద్ జిల్లాలో కూడా మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేస్తూ ఉన్నాం. 2-2.5 సంవత్సరాలలో అన్నీ కూడా చాలా బాగా జరిగిపోయేటువంటి పరిస్థితి మీ ముందుకు రాబోతా ఉన్నది. 30-40 ఏళ్ళు ఎవరినైతే మిమ్మల్ని మోసగిచ్చి లోయర్ పెనుగంగ ప్రాజెక్ట్ చెప్పినారో ఇలా జోగురామన్న గారి ఆధ్వర్యంలో రాబోయే 1-1.5 ఇయర్లో కంప్లీట్ అయిపోయి ప్రజలకు నీళ్ళిచ్చే పరిస్థితికి రాబోతా ఉన్నది. ఇటువంటి పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. నిజాయితీతో పనిచేస్తూ ఉన్నాం.
చరిత్రలో ఎప్పుడు ఎవరు చేయనటువంటి మంచి పనులు చేస్తూ ఉన్నాం. చివరికి ప్రభుత్వ సంక్షేమంలో ఎంత దూరం పోయిందంటే మీరేమైనా పట్టించుకున్నారా? యాదవ సోదరుల గురించి మాట్లాడినరా? చేపలు పట్టే వాళ్ళ గురించి మాట్లాడినరా? మత్స్యకారుల గురించి ఆలోచన చేసినరా? చేనేత కార్మికులకు 50% సబ్సిడీ ఇవ్వాలని చెప్పి ఎప్పుడన్నా ఆలోచించినరా? ఈరోజు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సిరిసిల్లలో, పోచంపల్లిలో, దుబ్బాకలో, ఇంకా అనేక ప్రాంతాలలో వందలాది మంది చేనేత కార్మికులు చచ్చిపోతే మీరు ఆంధ్ర నాయకు తొత్తులుగా ఉండి నోరు మూసినారు తప్ప ఆంధ్ర ముఖ్యమంత్రితో మీరేనాడు కొట్లాడలే, వాళ్ళకి లాభం చేయలే. కానీ ఈరోజు టీఆర్ఎస్ గవర్నమెంటు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా చేనేత కార్మికులందరికీ 50% సబ్సిడీ మీద నూలు సప్లై చేయబోతా ఉన్నాం. అంగన్వాడీ వర్కర్లను మీరు ఎప్పుడైనా మనుషులాగా చూసినారండి మీ ప్రభుత్వంలో? కాంగ్రెస్ కానీ టీడీపీ కానీ వాళ్ళని మనుషులాగా గుర్తించారా? ఇలా 50-60 వేల మంది ఉంటారు అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ వర్కర్లు కలిసి. మీ హయాంలో, మీ రాజ్యంలో వాళ్ళకు 4,200 రూపాయల జీతం ఇస్తే ఈరోజు టీఆర్ఎస్ గవర్నమెంటు 10,500 రూపాయల జీతం ఇస్తూ ఉంది. ఇలా అంగన్వాడీ వర్కర్లు మీకు ఓటేస్తారా, మాకు ఓటేస్తారా? కరెంటు డిపార్ట్మెంట్లో మీకు తెలుసు, నేను చిన్నగా ఉన్నప్పుడు నేను చూస్తూ ఉన్నా, వాళ్ళని ఎన్ఎంఆర్ అని పిలిచేది. వాళ్ళ గురించి ఎన్నడూ పట్టించుకోలేదు మీ జీవితంలో. వాళ్ళు అవుట్ సోర్స్ కార్మికులుగా ఉన్నారు, సగం కడుపుకు దీన్ని పనిచేస్తూ ఉన్నారు. 25,000 మందిని వాళ్ళని రెగ్యులరైజ్ చేసి ఈరోజు బ్రహ్మాండమైన జీతాలు వాళ్ళకి ఇవ్వబోతా ఉన్నాం. మీరు ఎన్నడూ కూడా వాళ్ళ గురించి ఆలోచన చేయలే. వాళ్ళు మీకు ఎందుకు సపోర్ట్ చేయాలా? ఇలా 24,000 మంది హోంగార్డులు, మీరు ఎన్నడూ కూడా వాళ్ళని చూడలే. మీ కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను తెలంగాణ ఉద్యమ నాయకుని ఉన్నప్పుడు నేను ఒక సభలో ఒక మాట చెప్పిన, 3,000 రూపాయల జీతం ఇస్తా ఉన్నారు హోంగార్డులకు, ఈ ముఖ్యమంత్రి మీద ఎందుకు లేబర్ కేసు పెట్టద్దు, మినిమం వేజ్ యాక్ట్ కింద ఈ ముఖ్యమంత్రి మీద ఎందుకు కేసు పెట్టద్దని నేను సభలో చెప్తే తెల్లారి అగమేఘాల మీద ఫైల్ తెప్పించి దాన్ని 6,000 రూపాయలు చేసినారు. ఆ తర్వాత 8,000 9,000 చేసినారు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత 12,000 రూపాయలు చేసినాం. ఇప్పుడు ఆ 24,000 మంది హోంగార్డును కూడా మేము పర్మనెంట్ ఎంప్లాయీ చేయబోతా ఉన్నాం. అది పోలీస్ అధికారులు దాన్ని ఫైనల్ తీసుకొస్తా ఉన్నారు. రాబోయే కొద్ది రోజులలోనే వాళ్ళకు కూడా నేను తీపి కబురు చెప్పబోతా ఉన్నాను. మరి ఇలా హోంగార్డులు టీఆర్ఎస్ సపోర్ట్ చేస్తారా, మీకు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తారా, మీ టీడీపీకి సపోర్ట్ చేస్తారా? ఎవరికి చేయాలా? 111 సీట్లు మాకు ఇలా వచ్చే పరిస్థితి ప్రజలు చెప్తున్నారంటే డెఫినెట్గా that is a positive sign, not a negative sign. ప్రజలు పాజిటివ్గా టీఆర్ఎస్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే విశ్వ ప్రయత్నం చేసి ఇరిగేషన్ మినిస్టర్ పోయి ప్రాజెక్టుల కాడ పండుకొని, ఆయా జిల్లా నాయకులు పోయి ప్రాజెక్టుల కాడ పండుకొని, ఇలా రాత్రింబవళ్ళు పనిచేపించి 3-3 షిఫ్ట్లు పనిచేపించి నీళ్లు తేవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ గోదావరి అంతా కూడా ఒక 100 టీఎంసీల నీళ్లతోని 160 కిలోమీటర్ల గోదావరి ఎప్పుడు కూడా జలకలతోని 365 రోజులు నది నిండా నీళ్లే ఉంటాయి. అంత గొప్ప ప్రాజెక్ట్ మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక 20-25 లక్షలకు ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎస్ఆర్ఎస్పి ఆయకట్టును, కడెం ఆయకట్టును, మీ గూడెం లిఫ్ట్ను, ఇంకా ఉన్నటువంటి ప్రాజెక్టులను కంప్లీట్గా స్టెబిలైజ్ చేసి 2 పంటలు పండించే దిశగా ఇలా ప్రయత్నం చేసే ప్రాజెక్టు కాళేశ్వరం ఎత్తిపోతల పథకం. దాని మీద 15 రోజులండి, 15 రోజులలో 4 సార్లు కోర్టు పోయినాడు కాంగ్రెస్ పార్టీ.
ఏం కావాలి వాళ్ళకు? స్టే కావాలంట, స్టే. ఎస్వి భట్ ఒక జడ్జి గారి దగ్గర వచ్చింది. వారు చివాట్లు పెట్టిన న్యాయమూర్తి గారు, మీకు ఇంకో పని లేదా, ప్రాజెక్టుల మీద స్టేలు అడగడమేనా అడిగారు. అభిమానం లేకుండా సిగ్గు లేకుండా మళ్ళా పోయినారు బెంచ్కి. షమీం అఖ్తర్ గారు న్యాయమూర్తి గారు వారు చివాట్లు పెట్టినారు, వారు వ్యతిరేకమైన తీర్పిచ్చినారు. ఆ తర్వాత డివిజన్ బెంచ్కి పోయినారు. డివిజన్ బెంచ్ న్యాయమూర్తులు కూడా అన్నారు, ఇది ఎమర్జెన్సీ ఉంది, మీకు ఇంత ఏం కొంపలంటుకుంటున్నాయి, అయినా వేలాది కోట్లు పెట్టే ప్రాజెక్టులకు స్టే ఇవ్వకూడదని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇది మీకు తెలియదా అని చెప్పి వాళ్ళు చివాట్లు పెట్టినారు. అక్కడికైనా కనీసం సిగ్గొచ్చి మానుకోకుండా సుప్రీంకోర్టు పోయిందండి. 15-16 రోజులలో కాంగ్రెస్ పార్టీ చాలా కష్టపడి చెమటలు కొట్టుకుంటూ ఇంత ఎండాకాలంలో మే నెలలో 4 సార్లు కోర్టుకు పోయింది. దేనికోసమండి? కాళేశ్వరం ప్రాజెక్టు మీద స్టే తెచ్చి ఆ పనులు ఆపించడానికి పోయింది. ఎవరి ప్రయోజనం కోసం ఆపుతున్నారండి మీరు? ఏ ప్రజల కోసం ఆపుతున్నారు? ఏ రైతుల కోసం ఆపుతున్నారు? ఇవన్నీ కూడా టీవీలలో వస్తున్నాయి, పేపర్లలో వస్తున్నాయి. మేము ఏదైనా చేసి దీన్ని ఆపాలే, టీఆర్ఎస్ గవర్నమెంట్కి మంచి పేరు రానియద్దు అనే ఒక కుటిలమైనటువంటి కుచితమైనటువంటి బుద్ధితోని తెలంగాణ లాంటి రాష్ట్రానికి, అనేక కరువు బాధలు పడుతున్న రాష్ట్రానికి నీళ్లు రాకుండా అడ్డుకునేటువంటి మీ కుటిల ప్రయత్నాలను మీడియా బయట పెడతా ఉంది.